హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లాలో మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ. ఎనిమిది మంది నక్సల్స్ జిల్లా ఎస్పీ ఎదుట లొంగుబాటు. దేశంలోనే తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు తెలుసుకొని హింసను వదిలి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు జిల్లా ఎస్పీ శబరీష్ అన్నారు. ఇక మరింత సమాచారం H B N chairman M D Habib Khan అందిస్తాడు. చెప్పండి హబీబ్.
ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైనటువంటి కర్రెగుట్టల్లో సుమారు ముప్పై రోజుల పాటు దాడుల నేపథ్యంలో మావోయిస్టులు చెల్లా చెదరైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మావోయిస్టులంతా చెల్లా చెదరై దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మావోయిస్టులు సుమారు నలభై సంవత్సరాల సీనియర్ నాయకులే నేల కొరిగిపోతుంటే మాకు ఎవరు దిక్కు అని గమనించి భయభ్రాంతులకు గురై ఆయుధం వదిలి జనజీవన స్రావంతిలో కలవాలని, కుటుంబం కుటుంబంతో హాయిగా గడపాలని కోరుకొని మన ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ వీరిద్దరిని నమ్మి మావోయిస్టులు ఎక్కువ శాతం తెలంగాణ పోలీసులకు ముందు లొంగిపోతున్నారు. ములుగు జిల్లాలో ఈరోజు ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులంతా తక్షణం సహాయం క్రింద ఇరవై ఐదు వేల తక్షణ సహాయం అందించడం జరిగింది. దానితో పాటు రావాల్సిన బెనిఫిట్స్ కూడా వారికి అందేలాగా వారికి అన్ని విధాలు ఆదుకుంటామని మరియు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ అన్నారు. మిగతా మావోయిస్టులు కూడా లొంగిపోవాలని ఇప్పుడు ఎస్పీ పిలుపునిచ్చారు. మొదటి నుంచి కూడా ములుగు ఎస్పీ పోరు కన్నా ఊరు మిన్న, రాండి, మీ కుటుంబాలతో సభ్యులతో మీ యొక్క సమయానికి గడపండి సమయాన్ని గడపండి చేస్తున్న ప్రచారానికి మంచి స్పందన వస్తుంది అన్ని అన్ని చెప్పవచ్చు. వరుస ఎన్కౌంటర్ల కేంద్ర సభ్యులతో పాటు మావోయిస్టులు పది ఇరవై సంఖ్యలో మృత్యువాత పడడంతో ఒక్క పక్క మావోయిస్టులు శాంతి చర్చలకు కావాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసిన కేంద్రం మాత్రం సానుకూలత లేకపోవడంతో ఎన్కౌంటర్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కనబడుతుంది. ఎక్కువ ఎక్కువ సంఖ్యలో లొంగిపోవాల్సిన నిర్ణయానికి రావడం రావడం జరిగింది. అందులో తెలంగాణకు సే సేఫెక్ట్ ప్లస్గా భావించి లొంగుబాటుకు తెలంగాణలో ఎన్నుకుంటున్నారు. ఛత్తీస్గఢ్లో పోవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఎన్కౌంటర్లు చేస్తారని ములుగు ఎస్పీ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ను నమ్మి లొంగిపోతున్నారు. ఎందుకంటే తెలంగాణ పోలీసులకు అధికార సహకారాన్ని, అధికార ప్రోత్సాహం కానీ ఎక్కువ ఉన్నందున తెలంగాణనే ఎంచుకుంటున్నారు. ఈరోజు మాత్రం ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఇప్పటి వరకు మూడు వందల యాభై ఐదు మంది మావోయిస్టులు లొంగిపోయారు అధికారులు చెప్తున్నారు. అగ్రనేతలు కూడా లొంగిపోవడానికి వరుస సంప్రదింపులు జరుపుతున్నారని తెలుస్తుంది. అందులో బడే చొక్కారావు అలియాస్ దామోదర్ కూడా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది.
యాజ్ పార్ట్ ఆఫ్ this ఈరోజు కూడా ఒక ఎనిమిది మంది లొంగిపోవడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ములుగు జిల్లాలో sixty persons they have surrendered before us. వీళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఈరోజు ర్యాంక్ వైజ్ చూస్తే ఒకరు డీవీసీఎం ర్యాంక్ ఉన్నారు, ఇద్దరు ఏసీఎం ర్యాంక్, ముగ్గురు పార్టీ మెంబర్ అండ్ ఇద్దరు మిలిషియా మెంబర్స్ ఉన్నారు. నేమ్స్, పర్సన్స్ డీటెయిల్స్ వచ్చేసి Dorpetti Mirku alias Shivalal, D V C M cadre. Madavi Teedor alias Rame, A C M rank. Medium Bhima, A C M rank. Uike Anitha, party member. Madakam Kamlesh, party member. Soyam Bhima, party member. Madavi Madaka alias Guddu, part militia cadre. Madavi Iduma alias Bhaskar, ఈయన మెంబర్ ఆఫ్ వికాస్ కమిటీ. సో వీళ్ళంతా కూడా as per the instru as per their senior cadre instructions చాలా అఫెన్సెస్లో పాల్గొనడం జరిగింది ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణలో. సో ఈరోజు సరెండర్ అవుతున్న క్యాడర్ని క్యాడర్ని మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే దీంట్లో మిలిటరీ ఫార్మేషన్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అయితే దీంట్లో ఒక డీవీసీఎం శివలాల్ అని ఎవరు ఉన్నారో ఆయన సెకండ్ సిఆర్సి కమాండర్గా పనిచేశాడు. యాక్చువల్లీ ఆయనకి చాలా రోజుల నుంచి ఈ మావోయిస్ట్ పార్టీకి ఆయనకి ఆ పార్టీకి ఎవరు సహకరించడం లేదని, ఆ పార్టీకి ఉన్న అంటే ఆ పార్టీకి రిలవెన్స్ ఏం లేదని అర్థం చేసుకొని దాని నుంచి బయటికి రావాలని చాలాసారి ప్రయత్నం చేసిన వాళ్ళకి సీనియర్ క్యాడర్ చాలా ఇబ్బంది, అంటే ఫోర్స్ఫుల్గా ఆయనని అక్కడే ప పని పార్టీలో పని చేయాలని ఇబ్బంది పెట్టి ఆయనని అక్కడే కంటిన్యూ చేయడం జరిగింది. సెకండ్ సిఆర్సీగా కమాండర్గా కొద్ది రోజులు పనిచేసిన తర్వాత సెకండ్ ప్లాటూన్కి కమాండర్గా ఉన్నాడు. తర్వాత దీంట్లో సరెండర్ అయిన వాళ్ళు ఒక సెకండ్ ప్లాటూన్లో పనిచేస్తున్న ఏసీ ర్యాంక్ ఉన్నారు. Then ninth ప్లాటూన్లో పనిచేస్తున్న ఒక A C M and one party member కూడా ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటంటే సిపిఐ మావోయిస్ట్లో మిలిటరీ ఫార్మేషన్స్ అనేవి ఉంటాయి. అంటే they are the they are for the protection of the C P I Maoist cadres. వీళ్ళందరూ వాళ్ళు చాలా ధైర్యం చూపిస్తారని వాళ్ళందరికీ అలాంటి పోస్టులు, ప్రమోషన్స్ ఇస్తూ అక్కడ పెట్టుకొని ఉంటారు. సో వీళ్ళంతా ఎవరు వాళ్ళకి they were considered brave enough, వాళ్ళే ఇప్పుడు పార్టీకి ఏమి ప్రజల నుంచి సహకారం లేదని తెలుసుకొని దాన్ని దాంట్లో ఉన్న ఇర్రిలవెన్స్ని అర్థం చేసుకొని మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో గడపాలి, మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో జాయిన్ అవ్వాలని సరెండర్ అవుతున్నారు.